ఒక ప్రొసీజర్ నడుస్తున్నది. ప్లీజ్ కౌశిక్ కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్, మీరు అట్లా డైరెక్ట్ మాట్లాడొద్దండి దయచేసి. ఒక నిమిషం ktr గారు, లేదు నేను చెప్తున్నా, మీరు నేను ఒకటి చెప్తున్నా కాదండి ktr గారు, నేను మాట్లాడతాను అన్నప్పుడు మీరు నేను మాట్లాడతానన్నప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి, సహకరించాలి. మీరు ఒక నిమిషం, నేను దానికి జవాబు చెప్తానన్నాను. ఇప్పుడు చైర్లో ఉన్న పర్సన్ కానీ నేను మీకు జవాబు చెప్తాను. అవకాశం నేను ఇచ్చానండి, అవకాశం ఇచ్చిన తర్వాత మాట్లాడతారు మీరు. మీరు ktr గారు, నేను చెప్తాను మీకు జవాబు అన్నాను. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు వినదలుచుకోలేదా చెప్పేది? నేను చెప్పి మీరు కొంచెం దయచేసి ఒకటే నేను రాజేశ్వర రెడ్డి గారు కోరేది, ప్రొవకేషన్ లేకుండా, ఒకటే ప్రొవకేషన్ లేకుండా మాట్లాడండి, సబ్జెక్టు మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష నేను నేను ఒక్క మాట అధ్యక్ష, మీరు పెద్దలు, మీరు చాలా సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఒక్కటే మాట్లాడే ఫౌతి అనగానే వారు మాట్లాడే, అనుభవదారు కాలంలోనే మీరు మాట్లాడే, అన్ని లాస్ట్ చెప్పండి అధ్యక్ష. మేము చెప్పిన తప్పైతే మీరు చెప్పొచ్చు కదా. నేను చెప్తున్నా కట్టుబడి ఉన్న అధ్యక్ష, మీరు చేస్తున్న భూభారతులు భాగంగా చేస్తున్న అవన్నీ కూడా సరైనది కాదు. అది మ్యుటేషన్ పద్ధతి కానీ, ఫౌతీ సిస్టమ్ కానీ, అనుభవదారు కాలం పెట్టడం కానీ, లేక ఒక మాన్యువల్ పహాని పెట్టడం కానీ, ఇవన్నీ సరైన పద్ధతులు కాదు. దీనివల్ల ఇప్పటికే ఒక కోటి యాభై ఐదు లక్షల మంది ఎకరాలకు సంబంధించిన వాళ్ళందరూ నష్టపోతారని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా పోడు భూములకు సంబంధించింది కూడా గత ప్రభుత్వంలో నాలుగు లక్షల ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించింది టైటిల్ డీడ్స్ ఇచ్చినాం. ఇంకొంతమంది వాళ్ళు ప్రస్తుతం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ టైటిల్ డీడ్స్ ఇవ్వడమే కాకుండా రైతు బంధు, రైతు బీమా అదేవిధంగా అన్ని ఇచ్చినాం కాబట్టి మీరు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా వారిని కోరుతున్నా. ఇప్పుడు మీరు విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అని తీసుకుంటున్న సందర్భంగా విఆర్ఏల కోసం ఆనాడు దరిదాపుగా ఇరవై వేల ఐదు వందల యాభై మంది విఆర్ఏలు ఉంటే జీవో నెంబర్ ఎనభై ఒకటి, జీవో నెంబర్ ఎనభై ద్వారా ఎనభై ఐదు ద్వారా రెండు వేల ఇరవై మూడు జూలైలో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది విఆర్ఏలను తీసుకున్నారు. వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్ గా కానీ లేకపోతే రికార్డ్ అసిస్టెంట్ గా కానీ ఆఫీస్ సబార్డినేట్ కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ బట్టి చేసిండ్రు. నేను కూడా ఆనాడు సీసీఎల్ఏగా ఉన్న నవీన్ మిట్టల్ గారితో పాటు నేను కూడా ఆ కమిటీలో ఉన్నాను. వాళ్ళందరిలో మిగిలిపోయిన వాళ్ళు మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అరవై ఒక్క సంవత్సరాలు పైబడి ఉన్నారు. మీకు తెలుసు ఊర్లలో మస్కూర్ అని, నీరట్ అని రకరకాలుగా వాళ్ళ కుటుంబాలు అరవై అయినా డెబ్బై అయినా ఎనభై అయినా తొంభై అయినా చనిపోయే వరకు కూడా వాళ్ళే చేస్తారు. కుటుంబాలలో వాళ్ళు పంచుకున్నారు. ఇప్పుడు మీకు వస్తుంది కదా ఉద్యోగం అని చెప్పేసి ఊళ్ళో ఉన్న అరెకరమో పావెకరమో ఉన్నట్లయితే ఒకరికి ఇచ్చి నేను చేసుకుంటా అని చెప్పేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాల్సిన క్రమంలో ఎలక్షన్ రావడం వల్ల ఇవ్వలేకపోయినాం. కాబట్టి దయచేసి వారికి ఖచ్చితంగా ఆ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వారికి వారసత్వంగా వాళ్ళకి హక్కుగా తరతరాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో వస్తుంది కాబట్టి వారికి దయచేసి వాళ్ళని ఇంక్లూడ్ చేసుకొని వాళ్ళ యొక్క వారసత్వం వాళ్ళ యొక్క ఎందుకంటే అరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వలేం కాబట్టి వాళ్ళకు జీవో ఇచ్చినాము, ఇంప్లిమెంటేషన్ కాలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని వారి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వారికి వారి యొక్క పిల్లల్ని తీసుకోవాల్సిందిగా నేను మీ ద్వారా వారిని కోరుతున్నాను. అదేవిధంగా అధ్యక్ష, ఎల్ఆర్ఎస్ గురించి ఆనాడు వారు చెప్పారు. భట్టి గారు మాట్లాడుతూ ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కట్టవద్దు, వీలైతే పెద్ద భయాందోళనకు గురి చేస్తుందని చెప్పేసి నేను వారి మాటల్లోనే చెప్తున్నాను. ఎందుకంటే నేను రికార్డు ఇప్పుడు నేను వేయడం అనేది మీరు పర్మిషన్ ఇస్తే రికార్డు కూడా ఇస్తాం. సీతక్క గారు కూడా చెప్పిండ్రు, ఎల్ఆర్ఎస్ పేరుతో దోచుకోవడానికి దోచుకో దాచుకోవడానికి ఇది ఒక నాటకం, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఎల్ఆర్ఎస్ అనేది ఎవరు కట్టవద్దని చెప్పి చెప్పారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్పారు? ఎల్ఆర్ఎస్ జోలికి పోతే బీఆర్ఎస్ ని బొంద పెడతారు, మొత్తం మూడు లక్షల కోట్లు వస్తున్నది, రంగారెడ్డి జిల్లాలోనే లక్ష కోట్లు వస్తున్నది, యాదాద్రిలో ముప్పై నలభై వేల కోట్లు వస్తున్నది, కాబట్టి మీరు ఎవరు కట్టొద్దు అని చెప్పి చెప్పారు. మరొక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక అమానవీయ జీవో తీసుకొస్తున్నారు, దాన్ని వ్యతిరేకిస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది, ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తాం, no L R S no T R S, T R S వద్దు కాంగ్రెస్ ఏముద్దని చెప్పారు. నేను ఇవాళ ఇవన్నీ రికార్డ్స్ కూడా భట్టి గారు, సీతక్క గారు, కోమటిరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రులుగా ఉండి వారి మాటల్ని నేను రికార్డ్ చేసుకుని ఉన్నా, వారికి కూడా మీ యొక్క సమక్షంలో కూడా నేను పెడతా.
ఏదైతే ఎల్ఆర్ఎస్ ను ఆనాడు అమానవీయంగా చిత్రీకరించిండ్రో, ఇవాళ ఫ్రీగా చేస్తామని చెప్పి చెప్పిండ్రో, దయచేసి వారిచ్చిన మాటకు కట్టుబడి మరలా ఇవాళ లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో వాళ్ళకి తెలుసు కాబట్టి లక్షల కోట్లు వస్తున్నాయా వేల కోట్లు వస్తున్నాయా తెలుసుకొని దయచేసి ఆ పేద ప్రజలకు మీరిచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, ఉచితంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదే అధ్యక్ష, ఇవాళ ఉచితంగా చేస్తానని మీరు చెప్పారు అధ్యక్ష, దాన్నే చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా ఇవాళ దీని మీద
రాజేశ్వర రెడ్డి గారు వన్ అవర్ అయింది.
సార్ నేను ఇరవై నిమిషాలు కూడా మాట్లాడలేదు సార్, ఇరవై నిమిషాలు కూడా మాట్లాడలేదు సార్.
మీరు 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 కంక్లూడ్, మీరు ఆగండి, మీరు నేను మాట్లాడుతున్నా కదా.
సార్ వన్ అవర్ వారు మాట్లాడండి సార్, మేము మాట్లాడలేదు సార్.
ktr గారు, నేను సభ్యులతోటి మాట్లాడుతున్నాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడేం మైక్ కట్ చేయలేదు. అలా కాదు, మీరు కాదు సార్, వినండి సార్, నేనేం మైక్ కట్ చేయలేదు. వారికి కొంచెం వారికి కొంచెం మీరు చూసుకొని సబ్జెక్టును ప్లీజ్. నన్ను డెఫినెట్గా మీ మాట ఎక్కువ వింటా నేను.
పది నిమిషాలు మాట్లాడినాను.
ప్లీజ్.
ఓకే ఇచ్చాను సార్. అధ్యక్ష, గత సంవత్సరం రెండు వేల పద్నాలుగు పదిహేనులో రిజిస్ట్రేషన్ మీద వచ్చిన ఆదాయం ఆనాడు రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లుంటే, మేము మీకు ప్రభుత్వం మీకు అప్పచెప్పినాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ప్రతి సంవత్సరం ఒక్క కోవిడ్ పీరియడ్లో తప్ప మిగతా ప్రతి సంవత్సరం కూడా ముప్పై శాతం నలభై శాతం రేట్లన్నీ పెంచకుండా, ఇవన్నీ ఎల్ఆర్ఎస్ అమౌంట్ తీసుకోకుండా దీనిలోనే పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఆనాడు వచ్చింది అధ్యక్ష. మరి మీరు అన్నీ చెప్పారు కదా, మీరు బ్రహ్మాండంగా చెప్పి చేసింది కదా, ఎందుకు ఈ సంవత్సరం ఇప్పటి వరకు పదివేల తొమ్మిది వందల పదకొండు కోట్లు మాత్రమే వచ్చింది? దానికోసం మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఈ యొక్క ఖచ్చితంగా ఇది ఒక బ్రహ్మాండమైన ఆదాయంగా ఉన్నదాన్ని, ఈ ఆదాయం తగ్గడానికి కారణమైంది, రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణమైంది, రిజిస్ట్రేషన్స్ తగ్గడానికి కారణమైందని చెప్పేసి అనేక అపోహలు అనుమానాలు మీ యొక్క ఎమ్మెల్యేలే చెప్తున్నారు కాబట్టి దయచేసి దాన్ని గమనంలో తీసుకొని ఈ యొక్క వాతావరణాన్ని ఒక ఈకో సిస్టాన్ని మంచిగా డెవలప్ చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అధ్యక్ష, చివరిగా ఒక మాట, ఇందులో ఈ రెవెన్యూ మీద చివరిగా ఒక మాట ఏంటంటే, ఇవాళ తెలంగాణలో వారు చెప్పారు, భట్టి గారు పదే పదే చెప్పారు, ఎందుకంటే కమ్యూనిస్టు ఉద్యమం జరిగిన జిల్లా నుంచి వారు ఉన్నారు కాబట్టి, అదే జిల్లా నుంచి వెళ్ళి రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి, భూమికున్న బంధంలో ఇవాళ డెబ్బై ఒక్క లక్ష మంది రైతులకు సంబంధించిన ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు మాత్రం దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని గుంజుకుందామని చూస్తే మాత్రం ఏదైతే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి కావచ్చు, నిన్నగాక మొన్న గుంజుకుందామని పనిచేస్తున్న లగచర్ల పోరాట స్ఫూర్తితో ఖచ్చితంగా ఏ చట్టాలున్నా కూడా ఆ చట్టాలను వేరే విధంగా ఉపయోగించేసి నిరుపేద రైతులు ఎవరైతే ఇవాళ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి గుంజుకోవాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోవాలని చెప్పి మాత్రం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా.
అదేవిధంగా హౌసింగ్ అధ్యక్ష, హౌసింగ్ ఇవాళ హౌసింగ్ మీద మొన్న ఒకటి పెట్టారు, ఇవాళ ఒకటి పెట్టారు అధ్యక్ష. గతంలో మొన్న బడ్జెట్లో కూడా వారు చెప్పినప్పుడు గత బడ్జెట్లో కూడా మేము మూడు వేల ఐదు వందలు ఒక కాన్స్టిట్యున్సీకి ఇస్తాం, అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల నాలుగు లక్షల యాభై వేల మందికి ఇస్తున్నాం, దరిదాపుగా దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెడుతున్నామని గత బడ్జెట్లో పెట్టారు సంవత్సరం కింద. ఈ సంవత్సర కాలంలో ఏమైనా ఇచ్చిందా అంటే ఒక్కటి కూడా ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక్క ముగ్గు పోయలేదు, ఏం చేయలేదు అధ్యక్ష. మరలా ఇవాళ ఎలక్షన్ మళ్ళా ఇవాళ ఎలక్షన్ ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో ఈ బడ్జెట్లో కూడా దరిదాపుగా మరలా సేమ్ అదే రిపీట్, అక్కడ ఏం చెప్పిందో ఇక్కడ అదే చెప్పారు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అధ్యక్ష, అప్పుడు నాలుగు లక్షల యాభై వేల మందికి ఇస్తామని చెప్పారు, ఎస్సీ ఎస్టీ కూడా లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని అక్కడ చెప్పింది, ఇలా లక్ష రూపాయలు తీసేసింది. కాబట్టి మరి ఇప్పుడు మీరు ఇచ్చే దాంట్లో మీరు ఏదైతే గ్రౌండ్ చేస్తుందని చెప్పేసి అన్నారో ఆ గ్రౌండ్ చేసింది కూడా మీరు చూసినట్లయితే ఇవాళ దరిదాపుగా అంటే మనకు కావాల్సిన అమౌంట్ ఈ యొక్క హౌసింగ్ మీద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మీరు చెప్పింది వాస్తవం అయితే దానికి ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు కావాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించింది రెండు ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు కావాలి. మొత్తం నలభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లు మీరు చెప్పిన రెండు బడ్జెట్లు పెట్టిన దానికోసం రిక్వైర్మెంట్ ఉంది. మీరు పెట్టింది ఎంత? పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఇది ఎంతమంది సరిపోతుంది? రెండు లక్షల యాభై ఒక్క వేల ఇళ్ళకి సరిపోతుంది. మరి మీరు ఒక్క సంవత్సరంలో పెంచిన ఇచ్చిన దానిలో కూడా సగం దానికి కూడా సరిపోదు. మరి ఎట్లా ఈ ఇళ్లను మీరు కట్టబోతున్నారో దయచేసి నేను తెలియజేయాల్సిందిగా మంత్రి గారిని అడుగుతున్నా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలనే తీసేసిండ్రు. లక్ష రూపాయలకి తీసేసిందా, పొరపాటున మిస్ అయిందా? ఒకవేళ పొరపాటున మిస్ అయితే ఇస్తామని చెప్పండి. ఒకవేళ ఇవ్వడానికి ఎక్కడ మార్గం అంటే ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గారు పదే పదే చెప్తున్నారు ఎస్సీ ఎస్టీ నిధులను మేము సరిగ్గా ఇంతకుముందు వాళ్ళు లేదనో ఇప్పుడు వాళ్ళు లేదనో ఆ ఎస్సీ ఎస్టీ నిధులకి వెళ్ళైనా లక్ష రూపాయల చొప్పున దీన్ని తీసుకొని ఇస్తే బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఆనాడు గృహలక్ష్మి అని చెప్పేసి సొంత స్థలం ఉన్న వారికి మూడు లక్షలు గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. వాటిని దయచేసి కన్వర్ట్ చేసి ఇందిరమ్మ ఇల్లుగా మార్చి ఎవరైతే ఇల్లు కట్టడం మొదలు పెట్టిండ్రో కట్టడం ఉన్నదో ఆ విధంగా చేసినట్లయితే వాళ్ళకు కూడా మీకు కూడా ఆ ఇందిరమ్మ ఇళ్ళలో ఇంక్లూడ్ చేయాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు చెప్పిన ఏదైతే హౌసింగ్లలో కొన్ని ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అని చెప్పేసి కట్టినట్లయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండానే పైన మొత్తం మూడు రంగులు చేర్చి మారుస్తున్నారు. మార్పు అంటే గది కాదు అధ్యక్ష, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేసి ఎవరైతే ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకే దయచేసి, లేకపోతే మరలా లబ్ధిదారులను కూడా ఎంపిక చేస్తే అయిన దగ్గర వాళ్ళకి ఇవ్వండి, కాని దగ్గర మళ్ళీ మీరు చేస్తే బాగుంటుందని ఉట్టిగా రంగులేసినంత మాత్రం నాకు మార్పు కాదు అధ్యక్ష. దయచేసి మీరు అనుకునే ఇందిరమ్మ ఇల్లు మీరు చెప్పినట్టుగా తొమ్మిది లక్షల మందికి ఎస్సీ ఎస్టీకి ఒక లక్ష అదనంగా ఇచ్చి ఖచ్చితంగా గ్రౌండ్ చేయాలని చెప్పి కోరుతున్నా. మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఈ రాష్ట్రంలో వచ్చిన అప్లికేషన్ చూసుకున్నట్లయితే పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ మా జనగామ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. నేను మీకు మొత్తం కూడా లెక్కలు కూడా ఇక్కడ పంపిస్తాను. మీరు ఇవాళ ఇచ్చింది ఏంటంటే జనగామలో ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క అప్లికేషన్స్ వస్తే అందులో మీరు శాంక్షన్ ఇచ్చింది ఏడు వందల ముప్పై ఏడు. అందులో మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఏదైతే ఒక్కొక్క గ్రామంలో గ్రౌండ్ చేస్తున్నారో గ్రౌండ్ చేసింది రెండు వందల పన్నెండు. అంటే పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అప్లికేషన్స్ మాత్రమే గ్రౌండ్ చేసింది. ఇది వాస్తవం. మరి మీరు చెప్పిన దాంట్లో ఆరు గ్యారంటీల్లో ఇది అత్యంత ముఖ్యమైనది. మరి దాన్ని మీరు ఈ విధంగా గాలికి వదిలేస్తే మీ యొక్క మాటలు నీటి మూటలుగా మిగిలిపోతే తప్ప ఆ ఇండ్లకు పైన కలర్ వేయడానికి కూడా ఏం లేదు అధ్యక్ష.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్, మంత్రి గారు.
గౌరవ సభ్యులు హౌసింగ్ మీద అదే లెక్క.